లేవీయకాండం ఇరవై రెండో అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఐదు వచనాలు చదువుకుందాం. వాటిలో భావాన్ని మరొకసారి ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం మనం. మరియు యెహోవా మోషేకి ఇలాగూ సెలవిచ్చెను. మరియు అంటే అనేక విషయాలు చెప్తూ వస్తున్నాడు బలుల విషయంలో. సో ఇక్కడ ఇంకొక బలిని ఏ రీతిగా అర్పించాలనేది తెలియజేస్తున్నాడు. మోషే ద్వారా మాత్రమే ఆ దినాల్లో మాట్లాడుతూ వచ్చాడు. మోషే ద్వారానే ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ధర్మశాస్త్రాన్ని పాటించిన వారికి శిక్ష కలుగుతుంది. ధర్మశాస్త్ర సంబంధమైన బలులు ధర్మశాస్త్ర ప్రకారం అర్పించకుంటే కూడా ఆ వ్యక్తులు అంగీకరింపబడరు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎందుకంటే ధర్మశాస్త్రం ఉన్నవారైనా సరే, ధర్మశాస్త్రం లేనివారైనా సరే, లేఖనం ఏం చేసిందంటే అందరినీ పాపములో బంధించింది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. దేవునితో సంబంధం కానీ దేవునితో సహవాసం కానీ ఉండే భాగ్యాన్ని కోల్పోయారు. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. మన పక్షంగా మనము వ్యక్తిగతంగా మనం చూసినప్పుడు మనం పాపులము, ఎన్నో కళంకాలు కలిగిన వారము, దోషులము కదా. అందుకనే నిష్కళంకుడైన యేసు ప్రభు, నిర్దోషి అయిన యేసు ప్రభు ఏ గొర్రె పిల్లలనైతే ఇక్కడ పాత నిబంధనలో లేవీయకాండంలో మనం అంగీకరింపబడినట్లుగా పరదేశులు కూడా, మనం పరదేశులం, ఇశ్రాయేలుతో సహపౌరులం కాదు, ఒక పౌరులం కాదు, మనల్ని కూడా అంగీకరించినట్లుగా కళంకం లేని దాన్ని ఏడాది మేక పిల్లను గొర్రె పిల్లను కళంకం లేని దాన్ని అర్పించాలి. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభు దేవుని గొర్రె పిల్లగా నిష్కలంకుడు, ఇంకా నిర్దోషి, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు మన కొరకు అర్పించుకున్నాడు.
పాపం ప్రత్యేకంగా
చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం త్వరగా చదవండి.
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న
తన్ను తాను దేవునికి ఎలా అర్పించుకున్నాడంటే నిర్దోషిని నిర్దోషినిగా అర్పించుకున్నాడు మన పక్షంగా.
నిర్దోషిని.
దేవునికి మన పక్షంగా తన్ను తాను నిర్దోషినిగా అర్పించుకున్నాడు. దోషులమైన మనల్ని నిర్దోషులుగా తీర్చడానికి నిర్దోషి అయిన యేసుక్రీస్తు ప్రభు నిర్దోషంగా మన కొరకు ఏం చేశాడు?
అర్పించు.
సిలువలో. తర్వాతమ్మా
క్రీస్తు రక్తము, క్రీస్తు యొక్క రక్తము,
క్రీస్తు రక్తము,
క్రీస్తు యొక్క రక్తము
క్రీస్తు యేసు యొక్క రక్తము
నిర్జీవ క్రియలను విడిచి
నిర్జీవ క్రియలను విడిచి, దేన్ని విడిచాలని విడిచిపెట్టాలి?
నిర్జీవ క్రియలు
నిర్జీవ నిర్జీవ క్రియలు అంటే ఏంటి? నిర్జీవ క్రియ అయ్యా
జీవం లేనటువంటి జీవం లేనటువంటి
నిత్య జీవం ఇవ్వలేనివి అంకుల్.
వెరీ గుడ్, బాగా చెప్పింది మా త్రివేణి. ఎందుకంటే వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసి చేసినట్టున్నాం పర్సనల్గా మాట్లాడి. అది అట్లా గుర్తుపెట్టుకోవాలండి కదా. పదే పదే ఎందుకు చెప్తున్నామంటే మీరు గుర్తుపెట్టుకో. కొంతమంది మేము మిగిలిన వాళ్ళు చాలామంది పెట్టుకుంటున్నారు, మిగిలిన వాళ్ళు పెట్టుకోవట్లేదు, అంతేనా? ఇది చాలామందికి ఏంటంటే ఆత్మీయ జీవితం రెండవది, లేకపోతే రెండవదో పదవదో ఆఖరిది కదా. అట్లా ఉండకూడదు. ఫస్ట్ ఏమి ఉండాలి మనకి?
ఆత్మ.
ఆత్మీయ జీవితం ఉండాలి. మిగిలిన అన్నీ ఫస్ట్ వచ్చినప్పుడు ఇదేమవుతుంది? అదే కళంకం అంటే, అదే దోషం అంటే. యవనస్తులు కదా, బాప్తిజం తీసుకున్నారు, తీసుకున్న వెంటనే దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? లేచిన వెంటనే స్టార్ట్ కదా. అట్లా చేయకూడదు. ఈరోజు మెసేజ్ పెట్టారు, మెసేజ్ పెట్టారు, పెట్టలేదు, హీరోలు అయిపోయారు. దోషులా నిర్దోషులా? పాత నిబంధనలు అయితే మనల్ని కట్ చేయాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏమయ్యాడండి? తను తాను నిర్దోషిగా మన కొరకు సిలువలో అర్పించుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి ఏం చేస్తుంది? మారు జీవం గల దేవుని సేవించుటకు.
జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
కాబట్టి ప్రాథమిక సూత్రాల్లో నిర్జీవ క్రియలు అంటే అవన్నమాట. ఇప్పుడు దేవుళ్ళు అనబడిన వారు అనేక మంది ఉన్నారు. యేసు ప్రభు ఒక్కరిలోనే నిత్య జీవం దొరుకుతుంది కదా, మిగిలిన వారిలో లేదు. కాబట్టి నిత్య జీవం ఎప్పుడు కూడా దేవుడు ఇప్పుడు నిత్య జీవాన్ని కోల్పోయింది మానవాళి తిరిగి నిత్య జీవం పొందాలంటే ఏ దేవుళ్ళలో పొందుతారు? యేసు ప్రభులోనే ఎందుకు పొందుతారంటే మనం నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించాలని, దేవుని జీవం గల దేవుని ఆశీర్వాదాలు పొందాలని నిర్దోషిగా తను తాను అర్పించుకుని మనలందరికీ విమోచన కలుగజేశాడు. ఎవరైతే యేసు రక్తం చేత విమోచింపబడతారో వారంతా జీవం గల దేవుని సేవించే ఆధిక్యతను పొందుతారు. సేవించడం అంటే ఏంటి? కేవలం వాక్యం చెప్పటం కాదు. ఓకే, సేవించడం అంటే ప్రార్థన, చాలా ప్రాముఖ్యమైనది ప్రార్థన అన్నమాట. తర్వాత ఆరాధన, దేవుణ్ణి ఎప్పుడు కూడా ఏం చేయాలి?
ఆరాధన స్తుతించాలి.
స్తుతించాలి. అంటే యోగ్యమైన హృదయం కలిగి యోగ్యమైన ప్రవర్తన కలిగి ఇవి చేస్తేనే అంగీకరింపబడతాయి కదా. దోషులుగా ఉండి చేస్తే అంగీకరింపబడతాయా? లేదు. దావీదు లాంటి వాళ్ళు కూడా ఏం చేశారండి? గొలియాతు వంటి వారిని చంపిన వ్యక్తి చివరికి ఏమైపోయాడు?
స్త్రీని చూసి బలైపోయాడు. తర్వాత ఎంతగానో పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ తన భర్తను కూడా, ఊరియాను కూడా ఏం చేశాడు? చంపించేశాడు. హత్య కూడా చేశాడు, వ్యభిచారం, హత్య. దాని కొరకు యాభై ఒకటో కీర్తనలో ఎంతగా పశ్చాత్తాపడ్డాడో మనకు తెలుసు. పశ్చాత్తాపడి మళ్ళీ అటువంటి తప్పు చేశాడు, కానీ కొత్త తప్పులు చేశాడు కదా. మందసాన్ని వాక్య ప్రకారం తీసుకురాలేదు. తర్వాత జనసంఖ్యని లెక్క పెడతాడు కదా. ప్రార్థన చేస్తే దేవుడు చూసుకుంటాడు. యుద్ధం ఎవరిది? యెహోవా. గొలియాతు మీద ఎవరిచ్చారు ఆయనకి విజయం? మరి ఇప్పుడు ఇప్పుడేమైంది? బెండకాయ ముదిరిన తర్వాత మనం కూడా అందుకనే నాకు ఇంత సీనియర్, అంత సీనియర్, ఎంత అది కాదు. ఎప్పుడు కూడా అతిశయం రాకూడదు. ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడాలి. పరీక్షల టైంకి వచ్చేటప్పటికి ప్రార్థన అంటాం. మీరు యూత్ కదా, ఫోన్ చేయటం, అంకుల్ ప్రార్థన చేయడం అంటాం. అర్థమైందండి? మీరు కూడా నిర్దోషులుగా ఉండాలి. ఓకే, లేచిన వెంటనే ఎవరు గుర్తు రావాలి? Before you start any work, reading or eating or doing anything, you must clean yourself and read the word of God, pray to God. ఇవన్నీ చేయండి. Seek the help of God in your day to day life. Okay అండి. Pray for others also who are suffering. ఎవరైతే ఇంకా వీక్గా ఉంటున్నారో వారందరి కొరకు కూడా చేయాలి. స్పిరిచువల్ వీక్నెస్ ఉంటుంది. కొంతమంది రారు, ఇంటికే పరిమితం అయిపోతారు. అదండి, ఎవరొకరు సంపాదించి పెడతారు, తింటాం, పడుకోవటం, లేకపోతే ఇదే అదే సాకులు చెప్తారు. సో యేసుక్రీస్తు ప్రభు ఎంత త్యాగం చేస్తే మనం ఏం చేయాలండి? నిర్జీవ క్రియల నుంచి విడుదల పొందాలి. ఓకే, తర్వాత తప్పిపోయిన తప్పిపోయిన కుమారుడు దేని నుంచి విడుదల పొందాడు? నిర్జీవ క్రియలు. లోకంలోకి వెళ్ళాడు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని నెరవేర్చుకున్నాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడే గర్వం వచ్చింది, తండ్రి మీద తిరుగుబాటు చేసి వెళ్ళిపోయాడు గర్వాన్ని బట్టి కదా. గర్వం ఉంటేనే తిరుగు మాట్లాడుతూ ఉంటాం. హంబుల్నెస్ ఉంటే అందరికీ విధేయతనే చూపిస్తాం. అడిగి వెళ్ళిపోయి అన్న చెప్తాడు ఏమేమి తప్పులు చేశాడో వాళ్ళ అన్న చెప్తాడు బాగా. పెద్ద కుమారుడు కదా, వేషలతో తిరిగాడు, ఎంత పాడు చేశాడు అది. కాబట్టి మనం కూడా ఇంచుమించు అటువంటి వారమే. అయితే ఒకవేళ భౌతికమైన తప్పులు చేయలేదేమో కానీ ఆత్మ సంబంధమైన తప్పులు చేశాం. దేవుడు కాని వారికి వారిని పూజించాం, లేకపోతే అసలు దేవుడే లేడని నిర్లక్ష్యంగా ఉన్నాం. యేసు ప్రభుని ఎరిగిన తర్వాత కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నాం మనం లేచినప్పటి నుంచి అర్థమైపోతుంది.
కంటిన్యూటీ అనేది ఉండదు. ఒక రోజు చేస్తాం, రెండు రోజులు చేస్తాం, మూడో రోజు నుంచి మళ్ళీ వదిలేస్తాం. మత్తు ఎక్కిపోతుంది, ఇది పోతుంది, అదొక మత్తు వచ్చినప్పుడు, లోకం మత్తు వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆత్మీయ విషయాలు వెనక్కి వెళ్ళిపోతాయి. క్రీస్తుకి వేరుగా ఉండి మనం ఏం చేస్తామండి? ఏం చేయగలము? ఆయన యోహాను ఏం చేశాడు? యోహాను కాదు, యోహాను సువార్తలో పేతురు ఏం చేశాడు? ఇరవై ఒకటో అధ్యాయంలో మిగిలిన వాళ్ళు కూడా మిగిలిన వాళ్ళు కూడా బలహీనపరిచి, ఇదిగో నేను చేపలు పట్టుకుపోతున్నాను అంటే మేముంటాము, మేము నువ్వే పోతే లీడరు, మేమేం చేస్తామని వాళ్ళు కూడా పోయారు. అదే నేను అందుకని ఇటు అటు తిరగకుండా కట్టుబడి ఉండేది దేనికి, దాని కొరకు. ఓకే, సంఘాల్లో చాలామంది ఉండరు, ఇటు అటు బయటకు వెళ్తారు అన్నమాట. ఎందుకంటే ఘనత కావాలంటే బయట ఉంటుంది. అయితే మనకు బయట ఘనత వద్దు, ఇక్కడ ఘనత వద్దు, కానీ దేవుడు మనకిచ్చిన పని ఏం చేయాలి? చేయాలి. ఘనత కోరుకునేవారు ఇంకేదైనా ఆశలు బయటకు వెళ్తే ఏమైనా వస్తాయేమో అనుకున్న వాళ్ళు అట్లా వెళ్తూ ఉంటారు. సో అట్లా కాదు, కానీ దేవుడు ఇచ్చిన పని ఏం చేయాలని మనం, మీరు కూడా నమ్మకంగా ఉండాలి, ఉండి ఆ ప్రకారం చేసేది నేర్చుకోవాలి. సో రాత్రి అంతా కష్టపడ్డారు, ఏం దొరికినాయి? ప్రయాస దొరికింది. సరే, దొరకలేదు, రాత్రి అంతా కష్టపడ్డారు, మార్నింగ్ వచ్చింది, ఏం కావాలి వాళ్ళకి? టిఫిన్ కావాలి. అదైతే తప్పదు కదా. టిఫిన్ కావాలంటే ఒక పక్కన దొరకలేదు, పొద్దున్నే ఆకలేస్తుంది, నిద్ర లేదు. వెంటనే యేసుప్రభు ఎంత మంచోడు చూడు, సూర్యోదయం అయిన వెంటనే వారికి అవన్నీ పెట్టాడు. తీసుకొచ్చి చేపలు తీసుకొచ్చి కాల్చి ఇచ్చాడు. పెట్టేవాడు యేసుప్రభు. భౌతికంగా పెడతాడు, ఆత్మీయంగా కూడా పెడతాడు. భౌతిక విషయాల కొరకు ఆత్మీయ విషయాల్లో దూరం పెడితే యేసుప్రభు ఎంత దుఃఖపడతాడండి. అయినప్పటికీ యేసుప్రభు ఏం చేశాడు? అయితే ఒకటి రెండు సార్లు అట్లా చేస్తాడు, పదే పదే అట్లా చేశాడంటే వదిలేస్తాడు, ఇటు అటు కొట్టుకొని మనమే నష్టపోతాం. ఓకేనా? అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవమ్మా. చదవండి ఎవరైనా.
పురుషులారా,
పురుషులారా
మీరును మీ భార్యలను ప్రేమించుడి,
ప్రేమించుడి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి
ఇది క్రీస్తు ఎవరిని ప్రేమించాడండి?
సంఘమును.
పురుషులు ఎవరిని ప్రేమించాలి? భార్యలను ప్రేమించాలి కదా. క్రీస్తు ఎవరిని ప్రేమించాలి? సంఘం.
సంఘమును.
ఓకే, మనం ఎవరిని ప్రేమించాలి?
క్రీస్తుని ప్రేమ.
క్రీస్తుని ప్రేమ, పరలోకపు భర్తని ప్రేమించాలి. తర్వాతమ్మా
అది కళంకమైనను,
కళంకమైనను ముడత అయినను
ముడత అయినను, అట్టిది మరి ఏదైనను లేక
ఏదైనాను లేక
పరిశుద్ధమైనదిగాను,
పరిశుద్ధమైన అయినదిగాను
నిర్దోషమైనదిగాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలెనని వాక్
గాను నిలవబెట్టుకున్న వలన తన్ను తాను
వాక్యం వాక్యంతో ఉదక స్నానం చేతి చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
చేత ఉదక స్నానం చేత పరిశుద్ధపరిచి ముందుగా ఏం చేయాలి?
పరిశుద్ధ.
తను తాను ఏం చేశాడు? అర్పించుకున్నాడు. ముందుగా రక్తము చేత మనల్ని పరిశుద్ధపరిచాడు. తర్వాత దేంతో? వాక్యం ద్వారా ఏం చేస్తున్నాడు? దినదినం స్నానం రోజు చేస్తారా? రోజు ఇడిచి రోజు చేస్తారా? మరి వాక్యం కొంతమంది అది కూడా రోజు ఇడిచి రోజు చేస్తారు. అది మనుషులకి కావాలి. పక్కన కూర్చుంటే మనకు కూడా స్నానం లేకపోతే కొద్దిగా యాక్టివ్నెస్ అనేది కొంతమందికి అది అలవాటు అయిపోతుంది. స్నానం చేయకుండా ఉంటాం, ఏమవుతుంది? అది యాక్టివ్నెస్ అనేది ఉండదు, సోమరితనం అనేది వస్తుంది. సో ఏదో నేను అక్కడ ఆరు నెలలు కష్టపడిపోయాను, ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఉన్న నెల అన్న పూర్తిగా నిద్రపోవాలి అట్లా పెట్టుకోవద్దు. అది సోమరితనానికి గురవుతుంది. ఎక్కడున్నప్పటికీ కూడా మనిషి యాక్టివ్గానే ఉండాలి. ఏమాత్రం వదిలేసినా వీక్నెస్ వస్తుంది. ఓకే, ఏదేమైనప్పటికీ యేసుప్రభు అంతగా చేయటానికి, యేసుప్రభు తను తాను అర్పించుకోవటానికి కారణం ఏంటండి? నిష్కలంక అది నిర్దోషంగాను, మడత అయినను, మచ్చ ముడత అయినను, డాగైనను, మచ్చ అయినను, కళంకమైనను అటువంటిది ఏదీ లేకుండా ఉండాలి. ఓకే, అది మనం ఎవరు? పరదేశులమా స్వదేశులమా? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనం చదవము.
ఆ కాలమందు ఇశ్రాయేలీయులతో సహపౌరులు కాక
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులం కాకుండా పరదేశులను,
పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
పరజనులను వారును ఉండి అని చేసుకోవాలి. ఎఫెసీయులు కూడా మనలాంటి వాళ్ళే కదా. పరజ ఇశ్రాయేలుతో సహపౌరులు కాదు. మీకు క్రీ క్రీస్తు మీ కొరకు కూడా ఏం చేశాడు? తను తాను అర్పించుకున్నాడు. తర్వాత వాక్యం అనే ఉదక స్నానం కూడా చే చేయిస్తున్నాడు. ఎందుకు? కళంకం లేకుండా, ముడత లేకుండా, మచ్చ లేకుండా, డాగు లేకుండా నిర్దోషులుగా ఉండాలి. ఇవన్నీ ఉంటే ఏమవుతుంది? అది సంఘం. ఆ సంఘం ఏం చేస్తుంది? దేవుని సేవ చేస్తుంది. ఏం సేవ చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. తర్వాత దేవుని ఏం చేస్తుంది? ఆరాధన చేస్తుంది. కాబట్టి మీకు నమ్మకం లేదా? మన ప్రార్థనలు దేవుడు ఆలకించట్లేదా? ఎందుకు ఆలకించ ఎందుకు ఆలకిస్తున్నాడు? సో కాబట్టి మనల్ని నిర్దోషులుగా ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. అందరూ కాదు, ఇప్పుడు ఎక్కడైనా సరే ఎంతో కొంతమంది శేషం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము హెచ్చరించేది ఎవరినంటే ఇంకా ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటున్నారో వారి కొరకు. ఎప్పుడు కూడా అందుకనే పేరెంట్స్ కూడా తమ తాము ప్రతిష్ఠించుకోవాలి. ఎవరి కొరకు అండి? పిల్లల కొరకు. నేటి పిల్లలు కూడా రెగ్యులారిటీ అనేది లేదు. ఓకే, అది లేక అది ఇర్రెగ్యులారిటీ అనేది ఉండకుండా చూసుకోవాలి. ఓకేనా? ఏం చెప్పాను? దేంట్లో ఓకే తీర్మానం చేసుకోవాలి. లేకపోతే క్రీస్తుకు దూరంగా ఉండి మనం ఏమైనా, క్రీస్తుకు వేరుగా ఉండి మనం ఏమైనా చేయగలమా? చేయలేము. చూడండి, పాత నిబంధనలు ఎంత కఠినంగా ఉందో. వాళ్ళ బలులు వాళ్ళే తెచ్చుకోవాలి. వాళ్ళు గొర్రె పిల్లను మేక పిల్లని వాళ్ళు తెచ్చుకోవాలి. అది కూడా నిర్దోషంగా ఉండాలి. ఎక్కడ ఏమాత్రం జబ్బు ఉన్నప్పటికీ, ఏమాత్రం కళంకం ఉన్నప్పటికీ అది అంగీకరింపబడదు. అది అంగీకరింపబోతే నీవు అంగీకరింపడు. ఇస్రాయేల్కున్న స్ట్రిక్ట్ లాస్. వారిలో కూడా పరదేశులు కూడా వాళ్ళు ఇది తినకూడదు అన్నమాట. అందుకనే మనం ఆదివారం రొట్టె ద్రాక్షారసం యేసుప్రభు రక్తమాంసాలకు సాదృశ్యంగా ఉన్నది ఎవరికి ఇస్తాం? ఓన్లీ విశ్వాసులకి. ఓకేనండి. విశ్వాసులైన వారు కూడా కళంకము కలిగి సరి చేసుకోకుండా దోషులుగా పాలు పొందే వాళ్ళు శిక్షావిధికే కారణమవుతారు. అయితే ముఖ్యంగా శరీర శిక్షకే కారణం కారకమవుతుంది. శరీరంలోనే విశ్వాసాలను శిక్షిస్తాడు. ఓకేనా? ఎందుకంటే సరిదిద్దుకోవటానికి ఆ ప్రకారం చేస్తాడు. చూడండి, మొదటి పేతురు నాలుగో అధ్యాయం మొదటి మొదటి నుంచి చదవండి, త్వరగా చదవండి.
క్రీస్తు
క్రీస్తు
శరీరమందు శ్రమపడెను గనుక
కనుక
అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ధరించుకొనుడి.
శరీర విషయములో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవునినుసారంగానే నడుచుకున్నట్లు పాప జోలికనేమియు లేక యుండును.
శరీరంలో శిక్ష పొందినవాడని దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటాడు. పాపముతో జోలిక ఉండదు.
లేమి లేకుండా.
అందుకని శిక్షిస్తాడు అన్నమాట. ముందు హెచ్చరిస్తున్నాడు, రొట్టెలో పాలు పొందమని చెప్తున్నాడు. రొట్టె రక్త మాంసాల్లో, యేసు ప్రభు రక్త మాంసాల్లో. ఎందుకంటే వాటిని మిమ్మల్ని నిర్దోషులుగా నిష్కలంకంగా ఉండటానికి నా శరీరాన్ని అర్పించే రక్తాన్ని కార్చి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందినట్లుగా పవిత్రులుగా నన్ను సేవించాలని కదా నా రక్తం కార్చి మిమ్మల్ని శుద్ధీకరించాను. దాంట్లోనే పాలు పొందండి. ఇప్పుడు ఎట్లా ఉన్నారు? నన్ను నమ్ముకున్నప్పుడు నేను ఎంత శుద్ధీకరించాను, ఇప్పుడు ఎలా ఉన్నారు? ప్రతి వారం కూడా చేసుకోవాలి. ప్రతి వారమే కాదు, ప్రతి సమయంలో కూడా చేసుకోవాలి. ప్రతి పరిస్థితుల్లో కూడా మనస్సాక్షిని జాగ్రత్తగా పెట్టుకునేది ఉండాలన్నమాట. సో కాబట్టి దూరస్థలం పరదేశం అని సమీపస్తులుగా చేసుకున్నాడు. ఇప్పుడు రండి, వెనక్కి రండి. ఇరవై రెండో అధ్యాయము లేవ్యాకాండంలోకి వచ్చినప్పుడు ఇశ్రాయేలుతో పద్దెనిమిదవ వచనంలో నేను చదువుతాను. ఇశ్రాయేలు ఇంటి వారిలోనే కానీ ఇశ్రాయేల్లో నివసించు పరదేశులే కానీ ఎవడు యెహోవాకు దహన దహన బలిగా స్వేచ్ఛార్పణములైనను మొక్కుబడులనైనను అర్పించునో వాడు అంగీకరింపబడినట్లు గోవుల్లో నుండి అయినను గొర్రె మేకల్లో నుండి అయినను దోషము లేని మగదానిని అర్పించవలెను. ఇశ్రాయేలే కానీ వారిలో ఉండే పరదేశులే కానీ దే వారు దేవుని నమ్ముకొని యెహోవాను నమ్ముకొని వారు ఇశ్రాయేలుతో పాటు వారు కూడా దేవునికి దహన బలి కానీ స్వేచ్ఛ అర్పణలు కానీ అర్పించాలంటే వారు అంగీకరింపబడినట్లు గోవుల్లో నుండి గొర్రెల్లో గొర్రె మేకల్లో నుండి ఏం చేయాలి? దేన్ని అర్పించాలి? దోషము లేనిది అర్పించాలి కదా. మీరు కూడా మార్కెట్కి వెళ్తారు, షాప్కి వెళ్తారు, పుచ్చిపోయిన ఏరుకుంటారా? ఏం చేస్తారు? అమ్మేవాడు ఏం చేస్తాడు? అన్నీ పెడతాడు, పుచ్చిపోయినవి పెడతాడు, కుడిపోయినవి పెడతాడు, అవి పెడతాడు అనమాట. ఓకే, అట్లా లేకుండా అలాగే దేవునికి అర్పించేటప్పుడు ఎట్లా అర్పించాలి మనం? ఎందుకు అర్పించాలి? మనం అంగీకరింపబడాలంటే. ఏదో ఇచ్చేస్తాం ఏదో ఇచ్చేస్తాం అంటే దాన్ని నువ్వు ఎంత నిర్లక్ష్యంగా ఇచ్చావో అది పక్కన పెట్టాడు, ఆయన చూడలేదు. నువ్వు కూడా తృణీకారం పొందావు ఆయన దృష్టిలో, నేను కూడా పొందాము. ఎవరు చేసినా ఇది దేవుడికి పక్షపాతం లేదు. రాజుగారు అని చూడరు, రెడ్డి గారు అని చూడరు, అందరూ ఒకటే ఆయన దగ్గర. ఓకే అండి, అది కాబట్టి సో జాగ్రత్తగా మనం చూసుకోవాలి. మనల్ని మనం ఏం చేయాలండి? ఎక్కడ తెలుస్తుందంటే మనం అర్పించే దాన్ని బట్టి దాన్ని బట్టి తెలుస్తుంది ఏ మనసు ఎట్లా ఇస్తున్నాం అనేది అర్పించబడుతుంది. రెండోది, మనం లేచినప్పటి నుంచి కూడా ప్రథమ స్థానం ఎవరికి ఇస్తున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అట్లా కొంతమంది ఏం చేస్తున్నారు, శ్రద్ధగా నేర్చుకుంటూ భక్తిలో వర్ధిల్లుతున్నారు అన్నమాట.
సరే, అటువంటి వారే నాతో కలిసి సేవ చేస్తున్నారు అన్నమాట. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని కొనసాగింపు చేస్తున్నాడు, మనం పరిచర్య చేయగలుగుతున్నాం. ఓకేనా? ఇంటింటి సువార్తే కానీ లేకపోతే క్రమంగా కానీ అంతా కూడా ఏమవుతుంది, జరుగుతుంది. సో కాబట్టి ఇంచుమించు ప్రతి ప్రార్థనకి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు, మనకి ఇస్తున్నాడు. ప్రతి ప్రార్థనకి ఇస్తున్నాడు లేదా? ఎందుకు ఇస్తున్నాడు ప్రతి ప్రార్థనకి శ్రీను? ఎందుకు ఇస్తున్నాడు ప్రతి ప్రార్థనకి?
నిర్దోషులుగా.
కాబట్టి దేవుని నియమ ప్రకారం మనం ప్రార్థన చేస్తాం. ఫస్ట్ మేము చెప్పింది ఆత్మీయ జీవితాన్ని ప్రథమ స్థానం ఇవ్వమని నేను చెప్తాం. లేదంటే శిక్షావిధి కారణం. శిక్షావిధి కారణమైన తర్వాత శిక్ష పొందిన తర్వాత మళ్ళీ దేనికి ఇవ్వాలి? బలహీనతలు. కొంతమంది నానా రకాలుగా ఉంటాయి. ఇవి శిక్ష అనేది కేవలం తప్పు చేస్తే రాదు, కొన్నిసార్లు కొన్నిసార్లు శోధన గుండా వెళ్ళినప్పుడు కూడా వస్తుంది. ఇవన్నీ గమనించి ఎవరు దేనికి వచ్చిందో దాన్ని గమనించి వారికి చెప్తూ ఉంటాం అన్నమాట. ఓకే అండి. పొద్దున్న కూడా చెప్పాను, వేలు ఇరిగిపోయింది, ఫోన్ చేస్తే చెప్పాను అన్నమాట. అర్థమైంది దానికి ఎందుకు ఎందుకు జరిగింది ఇదంటే, అప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయం చెప్పాను, నవ్వుతున్నారు అన్నమాట. అదే యవనస్తులు తెలియదు కదా అది. కాబట్టి ఆ విధంగా మనం చేయాలి. తర్వాత తీసుకురావాలి. ఇరవై వచనంలో దేనికి కళంకముండునో దాన్ని అర్పింపకూడదు, అది మీ పక్షంగా అంగీకరింపబడదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువే కళంకం లేని యేసు ప్రభు మన కొరకు అర్పింపబడినప్పుడు మనము కళంకం లేని వారుగా ఉండాలి, మచ్చ లేని వారుగా అంటే సాక్ష్యము సరిగా ఉండాలి. సాక్ష్యంలో ఏముండకూడదండి? మచ్చ. కళంకము లేని వారుగా, ఇంకా మచ్చ లేని వారుగా, డాగు లేని. డాగు దేనికి ఉంటుందండి? కుళ్ళిపో కుళ్ళిపోయే ముందేముంటాయి ఫస్ట్?
మచ్చలు.
డాగు డాగులు డాగులు మచ్చలు, డాగులు. తర్వాత ఏమవుతాయండి? ఓడిలిపోతాయి. తినడానికి పనికొస్తాయి ఇవి అవి. అట్లాగే మన ఆత్మీయ జీవితాన్ని కూడా అట్లా కాపాడుకోవాలి. కాపాడుకుని మనం ప్రార్థన చేయాలి. ఓకేనండి. తర్వాత ఒకడు మొక్కుబడిని చెల్లించుటకే కానీ స్వేచ్ఛార్పణం అర్పించుటకే కానీ సమాధాన బలి రూపకంగా గొర్రెనై గోవునైనను గొర్రెనైనను మేకనైనను యెహోవాకు తెచ్చినప్పుడు అది అంగీకరింపబడినట్లు దోషము లేనిదై ఉండవలెను. ఏ అర్పణ అయినప్పటికీ కూడా దహన బలి కానీ సమాధాన బలి కానీ ఏ అర్పణ అయినప్పటికీ కూడా వాళ్ళు ఎలా అర్పించాలి? క్రీస్తు అర్పించుకున్నాడు కాబట్టి మనం కూడా అర్పించే ఆత్మార్పణలు కానీ మిగిలినవి కానీ జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చదువుదాం.
సరే, ఇవన్నీ కూడా అట్లాగే ఉంటాయి. తర్వాత ఇరవై ఐదో వచనం చదువుదాం. పరదేశి చేతిలో నుండి అటు వాటిలో దేనిని తీసుకొని మీ దేవునికి ఆహారముగా అర్పింపకూడదు, అవి లోపము కలవి, వాటికి కళంకములుండును, అవి మీ పక్షముగా
అర్పింపకూడదు. గలవి. మీ పక్షంగా అంగీకరింపబడవని చెప్పుము.
చెప్పము. చూసారండి, ఆ దినాల్లో పరదేశులు. ఈ దినాల్లో కూడా కొంతమంది క్రిస్మస్కి వస్తారు ఉంటారు. కొంతమంది ఇరు చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళ వాళ్ళు వచ్చి కొంతమంది అరటిపళ్ళు తెచ్చిస్తారు. వాళ్ళు చర్చికి ఎప్పుడు రారు. ఏమ్మా మీకు విశ్వాసం ఉందంటే, లేదండి క్రిస్మస్ అని తెచ్చాం అని అంతకుముందు ఇస్తారు. అప్పుడప్పుడు తెచ్చిస్తారు అన్నమాట. అవి వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం. అర్థమైందా? అది మనుషులకి, అది దేవుని దగ్గరికి వెళ్ళదు. అది ఆ సందర్భంలో ఇలా కదమ్మా, ఇట్లా నమ్ముకోవాలి యేసుప్రభుని అని చెప్తా చెప్తాం. అర్థమైందండి? అది తీసుకుని ఎవరు ఎవరు తింటాం? అది మనుషులకి, దేవునికి అర్పించట్లేదు. ఓకే అండి. కాబట్టి సో ఇట్లాగా అర్పణ జీవితం పరిశుద్ధపరచబడిన తర్వాత పరిశుద్ధంగా జీవిస్తూ మన ప్రార్థన కానీ మన ఆత్మీయ జీవితం కానీ కొనసాగాలి. ఓకే, ఎక్కడైతే కళంకం ఉంటుందో అక్కడ ఆ జీవితంలో దేవుడు తప్పకుండా అటువంటి వారు క్రీస్తుకు దూరం అవుతారు. అంత అంత మాత్రమే కాదు కానీ శిక్షావిధికి కూడా గురవుతూ ఉంటారు. సో అంతవరకు వెళ్ళకుండా ఇప్పుడు అంత కృప ఉంది కాబట్టి యేసు రక్తం అందుబాటులో ఉంది, వాక్యం ఎప్పటికీ అందుబాటులో ఉంది, వాక్యం ద్వారా ఎప్పటికప్పుడు హెచ్చరింపబడుతున్నాం. సరి చేసుకుని వెళ్ళాలి. ప్రార్థనలోకి వెళ్దాం.